Hi friends, this is Shravani. Welcome back to my channel kasepu saradaga. ఈ వీడియోలో మీకు చూపించబోతున్న రెసిపీ loose prawns. రొయ్యలతో ఎప్పుడు రొటీన్గా చేసుకునే ఫ్రై ఆర్ కర్రీలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా రెస్టారెంట్ స్టైల్లో లూజ్ ప్రాన్స్ని ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ లూజ్ ప్రాన్స్ని ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా కంప్లీట్గా వీడియోని చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రెసిపీని స్టార్ట్ చేద్దామా? ముందుగా ప్రాన్స్ని నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ప్రాన్స్లో pinch food colour, two spoons బియ్యపిండి, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ గరం మసాలా, టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ కారము. వీటన్నిటిని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్నవన్నీ డ్రై ఇంగ్రీడియంట్స్ కాబట్టి ప్రాన్స్కి ఇవన్నీ బాగా పట్టడం కోసము ఇందులో వన్ ఆర్ టూ స్పూన్స్ వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు వీటిని ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. వన్ అవర్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్ తీసుకుంటే మనకి loose prawns చాలా బాగా వస్తాయి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ ప్రాన్స్ని వన్ బై వన్ ఆయిల్లో వేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇలా తక్కువ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఒక సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని టర్న్ చేసుకుని మరొక సైడ్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్ వస్తున్నాయో. ఇలా గ్యాప్తో వేసుకోవటం వల్ల ప్రాన్స్ అంటుకోకుండా వస్తాయి. బోత్ సైడ్స్ ఫ్రై అయిన తర్వాత వీటిని తీసేసి రిమైనింగ్వి కూడా ఇలా బోత్ సైడ్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకా ఆయిల్ యాడ్ చేయకుండా ఇందులో కొంచెం కరివేపాకు, చిన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లిపాయలు, రెండు మూడు ఎండుమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఆల్రెడీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న ప్రాన్స్ని వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుని ఒక టూ టు త్రీ మినిట్స్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం కారం, half spoon garam masala, one spoon soya sauce, one spoon green chilli sauce, one spoon tomato sauce, half spoon pepper powder.
వీటన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హై చేసుకుని టూ టు త్రీ మినిట్స్ వీటిని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ప్రాన్స్కి పట్టేలాగా బాగా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. ఇలా త్రీ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే loose prawns రెడీ అయిపోయినట్టే. రెస్టారెంట్ నుంచి తెప్పించుకునే అవసరం లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా అండ్ టేస్టీగా లూజ్ ప్రాన్స్ని తయారు చేసుకోవచ్చు. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. వీటిని evening snack అన్నా తీసుకోవచ్చు, లేదు అంటే రైస్లో మిరియాల రసంతో అన్నా కూడా ఈ కాంబో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అని నాకు కామెంట్లో చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయడం మర్చిపోకండి.